ఇండియా మరియు ఇంగ్లాండ్ మధ్య మొదట టీ20 సిరీస్లో ఇండియా పూర్తి డామినేషన్ చూపించి 4-1 తేడాతో సిరీస్ని కైవసం చేసుకున్న సంగతి తెలిసిందే. కనీసం మిగిలి ఉన్న ఓడిఐ సిరీస్ని అయినా గెలుచుకుందాం అన్న ఉద్దేశంతో ఉన్న ఇంగ్లాండ్కి మొదటి వన్డే మ్యాచ్లోనే టీమిండియా పెద్ద షాక్ ఇచ్చింది. మొదటి బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 249 పరుగుల లక్ష్యాన్ని టీమిండియా ముందర ఉంచింది. అయితే టీమిండియా బ్యాటర్లు ఆడుతూ పాడుతూ లక్ష్య ఛేదన చేశారు అని చెప్పొచ్చు. ముఖ్యంగా శుభ్మన్ గిల్ అద్భుతమైన బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. 80కి పైగా పరుగులు చేశాడు. అయితే బ్యాటింగ్లో అక్షర్ పటేల్ మరియు శ్రేయాస్ అయ్యర్లు కూడా హాఫ్ సెంచరీలు నమోదు చేశారు. ఇక ఇంగ్లాండ్ బ్యాటింగ్ ఒకసారి గమనించినట్టయితే టీ20లో సిరీస్లాగానే ఈ సిరీస్లో కూడా మొదటి మ్యాచ్లో కెప్టెన్ Jos Buttler highest స్కోరర్గా ఉన్నాడు. ఆ తర్వాత బెతెల్ జోస్ బట్లర్ తర్వాత 51 పరుగులు నమోదు చేసి హైయెస్ట్ స్కోరర్గా ఉన్నాడు. ఇక టీమిండియా బౌలింగ్ కూడా చాలా అద్భుతం అని చెప్పాలి. రవీంద్ర జడేజా మరియు హర్షిత్ రాణాలు చెరో మూడేసి వికెట్లు పడగొట్టారు. ఈ మ్యాచ్లో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ కేవలం 2 పరుగులు చేసి విమర్శల పాలు అయ్యాడు. అయితే తన ఫామ్ లేకపోయినా కంటిన్యూ చేయడం పట్ల కొంతమంది రోహిత్ శర్మ ఆడించడం పట్ల వ్యతిరేకిస్తున్నప్పటికీ మరో వర్గం రోహిత్ శర్మ వంటి సీనియర్ ప్లేయర్ని అలా విమర్శించడం సరికాదు అని మరో వర్గం రోహిత్ శర్మని సపోర్ట్ చేస్తున్నారు. టీమిండియా ఓపెనింగ్ మరో ఓపెనర్ యశస్వి జైస్వాల్ కేవలం 15 పరుగులు చేసి పెవిలియన్ బాట పట్టాడు. ఈ సందర్భంలోనే వన్డౌన్లో బ్యాటింగ్ వచ్చిన శుభ్మన్ గిల్ చాలా అద్భుతంగా ప్రెషర్ని కంట్రోల్ చేస్తూ బ్యాటింగ్ చేశాడని, తద్వారా టీమిండియా గెలిచిందని ఇంగ్లాండ్ కెప్టెన్ Jos Buttler పేర్కొన్నాడు.